Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 57 సైజులో ఉన్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, కోడెదూడ పుట్టి వారం రోజులు అవుతుందంట. ఇది అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అందమైన కోడెదూడతో అయితే అమ్ముతున్నారు. 7 డేస్ అయిందట డెలివరీ అయ్యి కూడా. ఫ్రెండ్స్, ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. రోజు మీద 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. నచ్చిన రైతులు ఫోన్ చేసి మాట్లాడుకోండి అనే విషయాలు. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ మీరు ఏమైనా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.